జూబ్లీహిల్స్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ నాయుడు కుమారుడు సారథ్యంలో నడుస్తున్న కార్యాలయం ఎలాంటి అనుమతులు లేకుండా ఫ్లాట్ల పేరుతో ఏకంగా తొంభై కోట్లు వసూలు చేసిందని ఆయన అన్నారు. జూబ్లీహిల్స్ సొసైటీలోని కార్యాలయం ఎలాంటి చట్టపరమైన అనుమతులు లేకుండానే అక్రమ కార్యకలాపాలకు పాల్పడిందని భూమన కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు. నిన్న రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ ఆ కార్యాలయానికి పద్దెనిమిది లక్షల ఫైన్ విధించడం ఈ అక్రమాలకు నిదర్శనమని ఆయన అన్నారు. జూబ్లీహిల్స్ సొసైటీలో జరుగుతున్న అక్రమాలు అన్నీ ఇన్ని కావని, వీటిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంపై మరింత లోతైన దర్యాప్తు జరగాలని ఆయన అభిప్రాయపడ్డారు.
రేరా అనుమతులు కానీ లేవని తెలిసినా కూడా మీకున్నటువంటి ఆర్థిక మీడియా బలంతో మీరు దాదాపు తొంభై కోట్ల రూపాయలు వసూలు చేసేశారు. ఐదు వందల కోట్ల రూపాయల మీద కన్ను వేస్తే రేరా నిన్న మీకు పద్దెనిమిదిన్నర లక్షల రూపాయల ఫైన్ విధించింది. బి రవీంద్రనాథ్ అనే మీ కుమారుడి అధ్యక్షతలో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ సొసైటీలో. గతంలో జూబ్లీ హిల్స్ సొసైటీకి ఎంతో గొప్ప వ్యక్తి, అందరికీ మన్ననలు పొందినటువంటి వ్యక్తి నరేంద్రనాథ్ చౌదరి గారి హయాంలో అత్యద్భుతంగా ఆ సంస్థ విరాజిల్లింది.